Hello guys, welcome back to my channel Vibe with Siri. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. తను వచ్చేసి మా వదిన అన్నమాట. మేమిద్దరం కలిసి వెళ్తున్నాం. మీ అందరికీ హాయ్ చెప్తుంది. సో మేమైతే ఇంకా అలా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఆల్మోస్ట్ వచ్చేసాము, హాఫ్ ఆఫ్ the reach అయిపోయాం అనమాట. నడిచి వెళ్తున్నాము. చాలా బాగుంటుంది అనమాట వ్యూ కూడా, అన్నీ కూడా క్యాప్చర్ చేశాను, మీకు చూపించాలి కదా. సో అలా అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా వెళ్తూ వెళ్తూ అలా ఉన్నాము. తను చెప్తుందనమాట, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అని అనేసి చెప్తుంది తను. బట్ నాయిస్ ఎక్కువ ఉండడం వల్ల నేను అది రిమూవ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, తను వాకింగ్ చేస్తుంది అనమాట. అది మీకు చూపిస్తున్నాను చూడండి. సో అలా అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో వర్షం పడింది అనమాట, అందుకే అలా ఉంది అంతా కూడా. బట్ చూస్తున్నారు కదా, అసలు వెదర్ కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. అసలు చాలా మంచిగా అనిపించింది. బట్ ఎక్కడ పడతామో అని భయం వేసి ఇక్కడ చెప్పులు అయితే చేతిలో పట్టుకొని నడుస్తున్నాం అనమాట. మళ్ళీ కింద పడితే బాగోదు కదా. చూస్తున్నారు కదా, అంటే ట్రాక్టర్స్ అవన్నీ తిరగడం వల్ల టెంపుల్ దగ్గరికి సో అలా ఉంది రోడ్డు అంతా కూడా. బట్ వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో గాయస్. ఇప్పటికీ కూడా లైక్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా వెదర్ సేమ్ అలానే ఉంది. మీకు వినిపిస్తున్నాయి అనుకుంటా కదా, పక్షుల సౌండ్స్ కానీ అంత బాగుందన్నమాట. రియల్లీ అసలు మాటలు రావట్లేదు ఈ వెదర్ చూస్తుంటే, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మేమైతే అలా వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట టెంపుల్ దగ్గరికి కూడా. అయితే చాలా బాగుంది వెదర్ ఇదంతా కూడా. తీసుకొస్తాను, మీరు కూడా వస్తా అంటే డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ తిరునాళ్ళకి మీ అందరినీ నేనైతే ఇన్వైట్ చేస్తాను. మరి వస్తారా? కామెంట్ చేసేయండి. మరి మీలో ఎంతమంది ఆంజనేయ స్వామి భక్తులు ఉన్నారు ఒకసారి కమెంట్స్లో చెప్పండి. అసలు ఎంతో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా ఆంజనేయ స్వామి అంటే, ఆయన బలం, శక్తి, ఎవ్రీథింగ్. నాకైతే అసలు చాలా పీస్ ఆఫ్ మైండ్ అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అలా వచ్చేసాం టెంపుల్ దగ్గరికి వచ్చేసి.
కాళ్ళు కడుక్కొని టెంకాయలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇద్దరం వెళ్ళేసి తీసుకున్నాం అనమాట. అక్కడ ఒక బాబు పెట్టున్నాడు, తన దగ్గర తీసుకున్నాం ఇద్దరం కూడా. తీసుకొని ఇంకా అలా అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. అసలు టెంపుల్లోకి అడుగు పెడుతుంటేనే చాలా అంటే చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆల్మోస్ట్ అందరు మార్నింగ్ వచ్చేసి వెళ్ళిపోయారు కాబట్టి టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అంటే తక్కువ ఉన్నారు, తక్కువ మంది ఉన్నారనమాట. సో ఇంకా అలా వెళ్ళి అక్కడ ధ్వజస్తంభానికి అయితే ముందు దండం పెట్టుకొని ఇలా ప్రదక్షిణలు అయితే మొదలుపెట్టాము ఇద్దరం కూడా. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకైతే మేమైతే ప్రదక్షిణలు కూడా కంప్లీట్ చేసుకొని దర్శనం కూడా చేసేసుకున్నాం అనమాట. బట్ అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, అందుకే వీడియో తీయలేకపోయాను. ఇంకైతే టెంపుల్లో కూర్చున్నాము కొంచెం సేపు అలా కూర్చొని చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా మంచిగా కూడా ఉందన్నమాట. అక్కడ మేము ఏదైతే కొబ్బరికాయ కొట్టామో ఆ కొబ్బరికాయ అనేది ప్రసాదం తిందామంటే రావట్లేదు. మేము కొడు ఎంత కొడుతున్నా అది రావట్లేదు అనమాట. ఆ చిన్న ముక్క వచ్చింది, అదే నేను మీకు చూపిస్తున్నాను అక్కడ. సో ఇంకా అలా టెంపుల్ని అయితే చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. లిటరల్లీ నాకైతే అసలు ఎంత పీస్ఫుల్గా అనిపించిందో అక్కడ. అసలు ఆ వైబ్స్ కానీ మీరే చూస్తున్నారు కదా, డెకార్ అంతా ఎంత మంచిగా చేశారో. ఇంకే అసలు టెంపుల్స్కి వెళ్తే రావాలనే అనిపించదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఎన్ని టెన్షన్స్లో ఉన్నా ఎలా ఉన్నా చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా మేము అలా అయితే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అలా తీసుకున్నాం అనమాట. మధ్యలో తను చెప్తుంది చాలా సరదాగా. ఇంకా అలా కొంచెం సేపు ఉన్న తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఈలోపు కొన్ని అయితే చూసేయండి, టెంపుల్లో చూపిస్తాను. ఎదురుగా నందీశ్వరుడు, పంతులు గారు అందరూ ఉన్నారు. చూసారు కదా టెంపుల్ అసలు ఎంత సైలెంట్గా ఎంత పీస్ఫుల్గా ఉందో. అసలు డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు, చాలా మంచిగా అనిపించింది. ఇంకైతే అలానే కొంచెం సేపు కూర్చొని ఆ వైబ్స్ అన్నీ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా అలా అయితే టెంపుల్లో ఉండేసి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా దేవుణ్ణి మళ్ళీ ఒకసారి దర్శించుకుని ఇంకైతే స్టార్ట్ అవ్వాలి మళ్ళీ. ఎందుకు అంటే ఇక్కడ మనల్ని తీసుకెళ్ళడానికి అన్నయ్య కూడా అక్కడ వేరే చోటు ఉన్నాడు అనమాట. సో సగం దూరం అయితే మళ్ళీ మనం నడిచే వెళ్ళాలి. ఇందాక ఫస్ట్లో వీడియోలో చూపించాను కదా. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము, మళ్ళీ అక్కడి వరకు వెళ్ళాలన్నమాట ఇప్పుడైతే నడిచి.
మధ్యలో నడవడం అనేది అయితే పెద్ద టాస్క్ అనే చెప్తా నేను. ఎందుకంటే వర్షం పడుంది, చిన్న గట్లు కదా, మనం చెప్పులు వేసుకొని నడిస్తే ఎక్కడ పడిపోతామో అని అదొక భయము. ఎలా నడుస్తున్నా కొంచెం భయంగానే ఉంది అక్కడ. సో ఇంకా అలా అయితే ఫైనల్లీ వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, చిన్న కొన్ని కొన్ని పెట్టారు. ఇయర్ బాగా వర్షం పడటం వల్ల ఎక్కువ ఎవరు పెట్టలేదు. సో ఇంకా అలా అన్నీ చూస్తూ ఉన్నామన్నమాట. అక్కడ పానీపూరి, రెండు చోట్ల అన్నదానాలు అనేవి కూడా కండక్ట్ చేశారు. కానీ మాకు అదృష్టం లేదు తినడానికి, అంటే చాలా లేట్గా వెళ్ళాం కదా, అప్పటికి అన్నీ అయిపోయాయి. సో పర్లేదు, అయినా దేవుణ్ణి అయితే చాలా మంచిగా దర్శనం చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా అలా అయితే ఇంకా అక్కడి నుంచి అన్నయ్య తీసుకొచ్చాడు, అది కూడా వీడియో క్లిప్ తీయడానికి అవ్వలేదు. సో ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత క్లిప్ అన్నమాట ఇది. ఇంక ఇంటికి వచ్చేసి లంచ్ అయితే త్రీ త్రీ థర్టీకి చేసామనుకుంటా. చేసి కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ టెర్రస్ మీదకి వచ్చేసాము మేము. చూపిస్తాను, నా బ్యాక్ సైడ్ మా మరదల్స్ అండ్ వదిన ఉన్నారనమాట. సో ఇంకా అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో ఇదన్నమాట. మీకు గనక మన వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయండి. And me friends and family members కూడా షేర్ చేయండి. And and bye bye.